రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయనా. ఈ ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. మా ప్రియ సహోదరులు ఎంతో మంది ఈరోజు ఇంటర్వ్యూలకు హాజరై ఉంటారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనగా. వారికి మంచిగా ఉద్యోగాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులతో ఎంతో మంది ఎదురు చూస్తున్నారు నాయన. వారందరూ కూడా మీరే సహాయం చేయండి ప్రభా. వారి అప్పుల బాధల నుంచి మీరు తీసి విముక్తి కలిగించండి ప్రభా. చాలా మంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు నాయన. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారందరూ కూడా సక్రమంగా గమ్యాన్ని చేరేలాగా సహాయం చేయండి ప్రభువా. ఎంతోమంది వృద్ధులు అనేక రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. షుగర్, బీపీ, గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు, థైరాయిడ్, అన్ని రకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు తండ్రి. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మీ రెక్కల చాటున దాచి కాపాడండి ప్రభా. వారికి సిగురింపును దయచేయండి నాయనా. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రికాలం వరకు ప్రతి ఒక్కరిని మీరు కాచి కాపాడినందుకు స్తోత్రాలు తండ్రి. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. వారు ఎటువంటి అనారోగ్యాలకు ఇబ్బంది పడకుండా మీరే సహాయం చేయండి ప్రభా. 10వ తరగతి పరీక్షలు జరుగుతున్నాయి తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారందరూ కూడా ఉత్తీర్ణులై వారి భవిష్యత్తుకు బాట వేసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. హాస్పిటల్ సిబ్బందిని మీరు జ్ఞాపకం చేసుకుని నైనా, వారు రాత్రనక పగలనక ఎంతో కష్టపడి పేషెంట్స్కు సేవ చేస్తున్నారు తండ్రి. హాస్పిటల్ డాక్టర్స్, నర్సులు, కాంపౌండర్స్, ల్యాబ్ సిస్టమ్ అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచి ఆలోచనలతో, శక్తితో వాళ్ళని నడిపించండి ప్రభా. ఇంకా సేవ చేసేలాగున సాయం చేయండి ప్రభా. రైతులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగున సహాయం చేయండి నాయన. ఇంకా మారుమూల ప్రాంతాలలో మీ సేవ అందట్లేదు ప్రభా. అక్కడికి నీ సేవకులను పంపించండి తండ్రి. ఈ రాత్రి కాలంలో మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాం నాయన. సేవకుల కుటుంబాలను మీరు దీవించండి ప్రభా. సంఘాలు ఉన్నా కానీ మందిరాలు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి ప్రభా. వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండండి నాయన. కొన్ని కొన్ని పరిస్థితులు వారు తినడానికి కూడా లేని పరిస్థితులు ఉన్నారు ప్రభా. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ రాత్రికాలం సమయంలో ప్రెగ్నెంట్ గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. వారు నార్మల్గా డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో వారిని మీరు ముట్టండి ప్రభా, స్వస్థపరచండి. వారికి అవసరమైన శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభా. ఎంతోమంది ఈ రోజున హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి, ఐసీయూలో. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి అన్నిటి నుంచి విముక్తి కలిగజేయండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా. ఈ రాత్రికాలం సమయంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. డ్రైవింగ్ చేసే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు ఎన్నో వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ ఉన్నారు నాయన. వాహనం నడుపుతూ ఎటువంటి కీడు ప్రమాదాలు జరగకుండా చూడండి ప్రభా. వాహనాన్ని మీరే నడపండి ప్రభా. గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయండి నాయన. కొందరైతే గల్ఫ్ ఏజెంట్స్ ఇక్కడ చెప్పే పని ఒకటి, అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చేయించే పని ఒకటి అని చెప్పి చెప్తున్నారు ప్రభా. వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మంచిగా పని దొరికేలాగా సాయం చేయండి ప్రభా. అక్కడ ఎటువంటి హరాస్మెంట్ ఉండకుండా చూడండి ప్రభా. ఈ రాత్రి కాలంలో వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి వలస కార్మికులు వెళుతూ ఉన్నారు నాయన. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కుటుంబాలను మీరు దీవించండి ప్రభా. వారికి మారు మనసు రక్షణ దయచేయండి నాయన. వారందరూ కూడా నీ తట్టు తిరిగే భాగ్యం కలగజేయండి నాయన. ఎంతోమంది బిడ్డలు బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయారు తండ్రి. మద్యం, డ్రగ్స్, గంజాయి, సిగరెట్టు, అనేక రకాల వ్యసనాలకి బానిసలైపోయి తల్లిదండ్రులను వారు చెప్పే మాట వినకుండా లోనైపోయారు నాయన అన్నిటికీ వ్యసనాలకి. తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకొని వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి చెడు అలవాట్లు తీసివేయండి ప్రభా. వారందరూ కూడా మారు మనసు పొందేలాగా సహాయం చేయండి నాయన. ఇంకా ఎంతోమంది మారు మనసు పొందకుండా ఉన్నారు ప్రభా. వారందరూ కూడా మారు మనసు రక్షణ దయచేయండి నాయన. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి యేసయ్య, చాలామంది బిడ్డలు చేతి వృత్తులు చేసుకుంటూ జీవిస్తున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి. వారందరినీ కూడా మీరే ముట్టండి ప్రభా. వారు చేసే ప్రయాణాల్లో, పనుల్లో మీరు తోడుగా ఉండండి. వారు చేసిన పనిలో మంచిగా ఆదాయం వచ్చి కుటుంబాలను పోషించుకునేలాగా సాయం చేయండి నాయన. ఎందరో బిడ్డలు వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్నారు ప్రభా. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత గృహాలు లేక ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు నాయన. వారందరినీ కూడా ఈ రాత్రి కాలంలో జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి నూతన గృహాలను ఇవ్వండి ప్రభా.
చాలామంది బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకుండా ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది ప్రభువా. భార్య భర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. భూ వివాదాలలో వారు తలమునకలై ఉన్నారు ప్రభు. వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి నైనా. వాటి నుండి వారికి విముక్తి కలుగజేయండి ప్రభు. ఈ రాత్రి కాలంలో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని నైనా, మన దేశాన్ని కాపలా కాస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభు. వారు రాత్రి అనక పగలనక దేశానికి సేవ చేస్తున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకునే ప్రభు. వారికి మంచి రక్షణ కల్పించండి ప్రభు. ఆరోగ్యాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి, ఆలోచన ఇవ్వండి ప్రభు. మా స్నేహితులను, మా రక్త సంబంధికులను, మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రులను మీరే కాచి కాపాడండి ప్రభువా. వారందరూ కూడా మారు మనసు రక్షణ కల్పించండి ప్రభువా. వారు చేసే పనిలో మీరు తోడుగా ఉండండి నాయనా. ఈ రాత్రికాలం సమయంలో ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వక వందనాలు తెలుపుతున్నాను. ఆమెన్, ఆమెన్.